Hi guys, this is Swapna, anchor from Hyderabad. So ఇది వచ్చేసి అమ్మ ప్రేమ అనే ఒక ఫౌండేషన్ వాళ్ళకి మనం చిన్న హెల్ప్ చేయబోతున్నాం. వాళ్ళు అంటే మనం హోస్ట్ చేయబోతున్నాం ప్రజెంట్ అయితే. సో ఫుల్గా వాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేసి ఎంజాయ్ చేపించేసి అండ్ ఫుడ్ డొనేషన్ కూడా ఉందన్నమాట ఈరోజు అయితే. సో ఫుడ్ డొనేషన్ కూడా చేద్దాం. బై the way ఇది ప్లాన్ మొత్తం ఆ, ఎవరిదంటే ఇక్కడ ఉన్నది కదా మనకి N T L స్టూడెంట్ ఫౌండేషన్ ఉంది. సో దానికి వచ్చేసి ప్రెసిడెంట్ అయితే మన ఉమాశంకర్ గుప్తా గారు అనమాట చేయడం జరిగింది ఇది మొత్తం కూడా సెటప్. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే నేను ఒక పార్ట్ అయినందుకు దీంట్లో. అండ్ బై the way ఇంకోటి ఏంటంటే అప్రాక్సిమేట్లీ ట్వంటీ మెంబర్స్ ఉంటారు. చాలామంది అనాథ పిల్లలు ఉన్నారు. బై the way దీంట్లో పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళు పోషించలేక అమ్మ ప్రేమ ఫౌండేషన్లో వేశారు. సో వీళ్ళు కూడా చాలా మంచి కేరింగ్ తోటి పిల్లలు చూసుకుని జరుగుతుంది. సో అదొక పార్ట్లోనే మనం కూడా ఇలా అప్పుడప్పుడు ఫుడ్ డొనేషన్ చేస్తూ ఉంటాము. సో ఫస్ట్ టైం నేనైతే ఇలా ఆ, ఇళ్ళకి నేను హోస్ట్ చేయడము, సో హ్యాపీగా ఉంది. సో వాళ్ళని ఎంజాయ్ చేద్దాం, ఎలా చేద్దాం అనేది చెప్పి ప్లాన్ చేశాను. చూద్దాం ఒకసారి.
Kids, hi. Say hi. Wow, అందరూ ముందుకు వచ్చేయండి, కొంచెం ముందుకు వచ్చేయండి. సరే, ఓకే, పెడతాను. ఎవరికైనా రైట్ హ్యాండ్ టచ్ చేస్తే వాళ్ళకి నేను చాక్లెట్ ఇస్తాను. టచ్ చేయండి. రైట్ హ్యాండ్ టచ్ చేస్తే వాళ్ళకి చాక్లెట్ ఇస్తాను. Very good, very good, very good. So okay, what is my right hand కదా? మరి లెఫ్ట్ హ్యాండ్ టచ్ చేశాడు, అయ్యో మిస్టేక్ అయిపోయింది. సో it's okay, fine. నీకు గేమ్ పెడతాను. చక్కగా గేమ్ అంటే నీకు చాక్లెట్ ఇస్తాను. ఓకే, సరే, ఇక్కడ వచ్చారు కదా మీరు, సో హ్యాపీగా ఉందా? ఎలా అనిపిస్తుంది? అచ్చా, ఓకే. సో బయట మీకు తెలుసా మీరు ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి? సార్ తీసుకొచ్చారు. సార్ తెలీదా? యా, ఉమా శంకర్ గారు కదా. ఓకే, డన్. పేరు తెలుసు. ఓకే, ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, ఇంతకీ ఆ బర్త్డే బాయ్ పేరు తెలుసా? తెలీదా? సో చెప్పండి మీరు. Come come come, hi. మీ పేరు?
Samarth Vivan.
పెట్టుకున్నావు?
Samarth Vivan.
Samar Vivaan. Yes,
Samarth Vivaan, చాలా బాగుంది. సో ఈయన బర్త్డే కదా ఈరోజు, సో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నావా?
ఎస్.
హ్యాపీ ఉందా?
ఎస్.
ఎస్, ఓకే. నువ్వు ఒక్కడే?
Okay.
Brother, sister?
No. No.
Yeah, you are single. Okay, అందరూ కలిసి విష్ చేద్దాం, ఓకేనా? ఎలా ఆ, అందరూ ఒకేసారి వన్ టూ త్రీ అనగానే స్టార్ట్ చేద్దాం. వెనక్కి వెళ్ళాలి కొంచెం, ఇక్కడ నుంచి.
ఒకసారి మళ్ళీ ఒకసారి.
ఆ, ఒకసారి అంటే మళ్ళీ నీ పేరు చెప్తున్నాను.
Samarth Vivan.
Samarth Vivaan. Okay sir, అంతేనా? Samarth Vivaan. Okay.
Samarth Vivaan. Vivaan.
Samarth Vivaan. Okay, let's see. చేద్దామా? విష్ చేద్దామా? One two three go. Happy birthday to you Samarth Vivaan with claps. Many many more happy returns of the day. Wow, మీరు ఇలా.
Unlimited years. So thank you.
Thank you.
Thank you అంట.
Thank you all, sir. Thank you all.
Yeah, done done done. హ్యాపీయా?
Thank you.
so ఇంతకీ మీరందరికీ ఫ్రెండ్షిప్ చేస్తావా?
Yes.
Yeah, of course friendship చేయడానికి రెడీ ఉన్నా. మీరు ఫ్రెండ్స్ చేసుకుంటారా లేదా?
చేసుకుంటాం.
Yeah, done done. Okay, వాళ్ళందరితో గేమ్ ఆడుతా ఉన్నా కూడా. యా, ఇది వచ్చేసాయి. సరే, కొన్ని గేమ్స్ పెడతాను నేను చక్కగా
ఫాస్ట్గా ఆడాలి. నేను ఏం గేమ్ పెడతానంటే ప్లాన్ చెప్తాను. నేను వన్ టూ త్రీ అంటాను. వన్ సరే నేను
వన్ మెంబర్ అంటే సింగిల్ గా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని నిల్చొని ఉండాలి. టూ మెంబర్స్ అంటే నీ పక్కన ఎవరైనా టచ్ చేసుకోవాలి ఇలా. ఓకే, ఇలా పట్టేసుకోండి సార్, ఇలా పట్టేసుకోండి. త్రీ మెంబర్స్ అంటే త్రీ మెంబర్స్, ఫోర్ మెంబర్స్ అంటే four members. Okay, let's see. Two members, two members, two members. Very good, very good. అక్కడ వచ్చింది నానే ఉన్నారు కదా, హనీ ఉంది. ఓకే, మీరు ఒకరు ఉన్నారు. It's okay, fine. One member, very good. చక్కగా చేస్తే వాళ్ళకి నేను గిఫ్ట్ ఇస్తాను. మెంబర్స్
డన్ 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 అయ్యయ్య
గుడ్ కదా. ఆయన నీ ఫ్రెండ్స్ లేదు ఇక్కడ. నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు? ఇక్కడ బ్రదర్ సిస్టర్ ఉన్నారు ఇక్కడ. ఇంత చిన్న బాబునే వేసారా ఫౌండేషన్? మదర్ చనిపోయారు. It's okay నాన్న. ఓకే డన్. ఇంకో గేమ్ ఆడదాం. ఓకే, వదిలేసండి. నేను స్టాండ్ అంటే సిట్.
మళ్ళీ సిట్ అంటే స్టాండ్ అవ్వాలి. Okay, stand.
Yeah, నేను స్టాండ్ అంటే మీరు సిట్ ఉండండి, సిట్ అంటే స్టాండ్ ఉండండి. Okay, stand. Okay, sit. Very good, చక్కగా ఆడుతున్నాను. ఫాస్ట్ ఫాస్ట్ చెప్తాను, ట్రై చేయండి. Okay, stand, sit, sit. Of course అందరు పప్పులో కాలేస్తూ ఉంటారు, నాకు తెలుసు. అక్కడ చాక్లెట్స్ ఉంటాయి, తీసుకురండి. ఓకే, ఆపోజిట్ ఉండండి, వన్ బై వన్ ఇలా ఆపోజిట్ ఉండండి. అందరూ లైన్ ఫామ్ చేయండి. యా, లైన్
ఇలా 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 ఆపోజిట్ ఇక్కడ కూడా ఇక్కడ. ఓకే, మీ ప్రేమ నుంచి ఉంటారు. స్కిప్ చేయను. కొంచెం జరగండి.
సో ఏం లేదన్నా, నేను చెప్తాను.
Touch your feet, touch your hands, touch your legs, touch your head, touch your shake and అర అట్లా చెప్తాను కొన్ని. సో అవి మీరు ఫాలో చేయండి. నేను లాస్ట్ అండ్ ఫైనల్గా టచ్ your chocolate అని ఎవరు ఫస్ట్ చాక్లెట్ తీసుకుంటే వాళ్ళు విన్నర్స్. ఓకే, డన్ చేసేద్దామా? Okay, touch your head. అయ్యో చాక్లెట్స్ కాదు నాన్న, లీవ్ it leave it, అక్కడ పెట్టండి. నేను చెప్తాను. Head, touch your head. Okay, touch your shoulder,
Very good. Touch your stomach. Shake hand. Opposite person shake hand ఇవ్వండి. Very good. And touch your fingers. Clap your hands. Wave your hands. Like that. Wow, wow, wow. Very good, very good. Come on, come on, come on, come on. Touch your legs. Legs. I say legs. Legs చెప్పాను, లెగ్స్. ఓకే, అక్కడ పెట్టేసేయండి. Okay, touch your foot. Touch your leg. Leg, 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 leg. నేను కన్ఫ్యూజ్ చేసినా అవ్వట్లేదంటే గ్రేట్, మీరు చాక్లెట్ మీదనే ఫోకస్ చేశారు, అర్థమవుతుంది. Okay, touch your ears. Stand, jump, chocolate. Very good. Claps. So అందరూ ఎవరు విన్నారు? సారీ, హ్యాండ్స్. చాక్లెట్ రాని వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. చాక్లెట్ రాని వాళ్ళు, చాక్లెట్ వచ్చిన వాళ్ళు హ్యాండ్ రైజ్. ఆ చాక్లెట్ ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి నాన్న చాక్లెట్. యా, మీరు ఓపెన్ చేయండి. Very good. So ఫౌండేషన్లో కూడా ఇలానే ఏదైనా సరే ఫుడ్ ఉంటే పక్కన వాళ్ళకి ఇచ్చి తినండి, అందరూ ఎవరిది వాళ్ళు తినకుండా. సో కొంచెం హెల్ప్ చేసుకోవాలి. ఓకే, హాఫ్ హాఫ్ అమౌంట్ తీసేసుకొని తినేసేయండి. యా, ఓకే సార్, అది మ్యూజిక్ పెడతారు, డ్యాన్స్ చేపిద్దాం, డిజిటల్ పెట్టండి. ఓకే, నాకు నా ఫోన్ చేయండి, నా ఫోన్ ఇద్దండి. దా వచ్చి. Very good. మీలో సింగర్స్ కూడా ఉన్నారా? కమన్ అన్న, కమన్, ట్రై చేయి, జస్ట్ ట్రై చేయి. దా వచ్చి. Very good. What's your name? నీ పేరు నాన్న?
ఆకాంక్షిత.
ఆకాంక్షిత. ఎస్, చాలా బాగుంది. అందరూ అరౌండ్ వచ్చేయండి, ఇక్కడ వచ్చేయండి, ముందుకు వచ్చేయండి. తను పాట పాడిద్దంట, అందరూ క్లాప్స్ చేయాలి. ఓకే, మీరు ఎందుకు ఇట్లా హెల్ప్ చేసుకోవాలి. ఓకే, హాఫ్ హాఫ్ అమౌంట్ తీసేసుకొని తినేసేయండి. యా, ఓకే సార్, అది మ్యూజిక్ పెడతారు, డ్యాన్స్ చేపిద్దాం, డిజిటల్ పెట్టండి. ఓకే, నాకు నా ఫోన్ చేయండి, నా ఫోన్ ఇద్దండి. దా వచ్చి. Very good. మీలో సింగర్స్ కూడా ఉన్నారా? కమన్ అన్న, కమన్, ట్రై చేయి, జస్ట్ ట్రై చేయి. దా వచ్చి. Very good. What's your name? నీ పేరు నాన్న?
ఆకాంక్షిత.
ఆకాంక్షిత. ఎస్, చాలా బాగుంది. అందరూ అరౌండ్ వచ్చేయండి, ఇక్కడ వచ్చేయండి, ముందుకు వచ్చేయండి. తను పాట పాడిద్దంట, అందరూ క్లాప్స్ చేయాలి. ఓకే, మీరు ఎందుకు ఇట్లా సిగ్గుపడుతున్నారు? ఓకే నాన్న, ఆకాంక్షిత ఏ క్లాస్ చదువుతున్నా నాన్న?
సెకండ్.
సెకండ్ క్లాసా? మీ సిస్టర్ ఉన్నారా? ఒక్కరే ఉన్నారు ఇక్కడ? బ్రదర్ నువ్వు ఇద్దరు వచ్చారా? ఓ గాడ్. ఓకే, ఏం సాంగ్ పాడతావు?
ఇడికి రండి అందరు ఇంకాకి.
పర్లేదు నాన్న, పాడు. యా, ఇద్దరు కలిసి పాడండి ఇక్కడ.
ఏం సాంగ్ అసలు ఏం చెప్పాలి?
ఓకే, మీకు ఇష్టం ఏ సాంగ్ అయినా పర్లేదు, పాడండి. ఇప్పుడే పాడాలి, ఇప్పుడే. ఓకే, నువ్వు పాడు, పాడు. అందరికి వచ్చా? ఫొటోస్ కూడా తీ.
అందరికీ వచ్చా? Very good, super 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 super, nice nice nice. Same ఇదే సాంగ్ పెట్టినా లేదంటే డీజే టిల్లు పెట్టినా డ్యాన్స్ చేద్దాం అందరూ. యా డీజే టిల్లు సార్ పెట్టేసేయండి సార్. ఇక్కడ రండి, ఇక్కడ రండి. యా డాన్స్ బర్త్డే బాయ్ మిడిల్లో వచ్చింది వేరు విన్ని ఏ చేయండి. ఇలా ఇటు తిరగండి, కెమెరా అటు సైడ్ ఉంది కదా, కెమెరా ఉంది కదా, అటు సైడ్ తిరగండి. ఇటు సైడ్ అన్న, ఇటు సైడ్ వచ్చేయండి, ఇటు అటు సైడ్ కెమెరా సైడ్ తిరగండి. ఓకే డీజే టిల్లు వేరు విన్ని స్టైల్ అందరూ ఒకేసారి, అందరూ ఒకసారి గో. డీజే టిల్లు పేరు. సో అందరూ ఒకేసారి. ఓకే సో మీకు ఏ సాంగ్ కావాలంటే అదే సాంగ్ పెడదాము. ఏ సాంగ్ కావాలో చెప్పండి. వేలు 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 సేమ్ ఇదే కదా. ఓకే అందరికి వచ్చి కదా డాన్స్ చేయండి. Like that, come on come on, very good. కొంచెం ముందుకు వచ్చి నాన్న, ముందుకు వచ్చి ముందుకు వచ్చి. Super. Wow so boys మీరు కూడా చేయండి నాన్న, ఇటు వచ్చేయండి నాన్న. Very good. ఇంకెవరు ఉన్నారా? Okay super. Come on come on come on. Wow కథలన్నా చెప్పారు రాశారు. Come on wow claps. ఏమలేదు ప్రేమలో. వావ్ నైస్. బో
డాన్స్ మాస్టర్ ఉండే సాంగ్స్ నేర్పిండు, ఆ సాంగ్స్ అడుగు చెప్తారు.
ఓకే మీకు డాన్స్ మాస్టర్ ఉన్నారా?
లేదు, మేమే.
వామ్మో ఇరగ తీస్తున్నారు. వావ్ వన్ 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 గట్టిగా క్లాస్. చెల్లెలున్నారో మాయదారి మల్లేష్. వావ్
Beautiful, beautiful, super. Claps. సింధూరాల మువ్వాల సింధూర్. Ah, beautiful. One. So ముందుకు వచ్చేయండి, ముందుకు వచ్చేయండి, కొంచెం ముందుకు వచ్చేయండి. అరే బ్యాక్ వెళ్తున్నారు, కొంచెం ముందుకు వచ్చేయండి, ముందుకు వచ్చేయండి. బ్యూటిఫుల్. Come on, wow. ఏ అందరూ ఈ హుక్ స్టెప్ చేయండి. హుక్. రాధి మల్లేశ మల్లేశ మెల్లని వాడిగా దూరాల బువ్వాల రేసి దూరాల బువ్వాల నాకు నారి మల్లేశ మల్లేశ కమాన్, బాగుంది. బాయ్ మీరు చేయడం చెప్పండి, మీకు ఏ సాంగ్ కావాలి చెప్పండి, అదే పెడతాను. One, wow, beautiful. Wow, wow. చేయండి చేయండి. ఏ గర్ల్స్ ముందుకు వచ్చేయండి, ముందుకు వచ్చి. వావ్, వా గిర్రగా చేస్తున్నారు మా గర్ల్స్ అయితే. Come on come on come on, beautiful. So
ఈ అమ్మాయి కూడా ఫౌండేషనేనా? ఆ అమ్మాయి కూడా ఫౌండేషనేనా? కాదు.
కాదు, మన ఇంట్లో వాచ్మెన్ పిల్ల.
ఆహా, ఏమో ఫౌండేషన్ అనుకున్నా.
లేదు, మన ఇంట్లో వాచ్మెన్ పిల్ల అంట.
అందరూ ఒకసారి ముందుకు వచ్చిందన్న, మన హీరో గారి బర్త్డే కదా, మళ్ళీ ఒకసారి విష్ చేయండి. ఇంతసేపు బాగా చేయలేదు మీరు అనమాట. ఎలా చేయాలంటే లైట్గా బర్త్డే మ్యూజిక్ పెట్టినాను. So many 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 more happy music అది వద్దు నాన్న, birthday song music, birthday song music పెడదాం.
వెళ్తున్నాం.
మన అమ్మ ఫౌండేషన్ నుంచి పిల్లలందరూ కలిసి ఒక మంచి సాంగ్ పాడబోతున్నారు. ఇది బర్త్డే సాంగ్. సో ఇంత మంచి ఏదైతే నిర్వహించినందుకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎవరు కాదు, మన సార్ నిర్వహించారు, శంకర్ సార్ గారు. సో బై the way ఇది వచ్చేసి ఎన్ N T L స్టూడెంట్ ఫౌండేషన్ నుంచి. And by the way birthday boy అయితే ఇక్కడ ఉన్నారు. సో తన కోసం ఒక సాంగ్ అయితే డెడికేట్ చేయబోతున్నారు. ఒకసారి పాడండి నన్ను అందరూ కలిసి.
To you, happy birthday to you, happy to you.
ఇంకా గేమ్స్ ఆడతారా? టైం అయింది కదా, తింటారు కదా, తిన్నారు. Okay done. And ఇంతటి మంచి కార్యక్రమాన్ని మన ముందు తీసుకొచ్చారు. బై the way మన సమత్ VIVAN బర్త్డే కదా, సో బర్త్డే సెలబ్రేషన్స్ మేడం గారు సార్ గారు ఇద్దరు కూడా మన ఉమాశంకర్ గుప్తా గారికి వచ్చారు, ఇన్వై చెప్పారంటే ఇది ప్రాసెస్ మా అబ్బాయికి ఇలా చేయాలని. సో తనైతే ఇది ఒకటి గైడ్ చేసి మన N T L ఫౌండేషన్ స్టూడెంట్ ఫౌండేషన్ నుంచి ఒక మంచి గైడెన్స్ ఇచ్చి మనకి ఏదైతే ఉందో వీళ్ళకి అమ్మ ఫౌండేషన్ ఉంది కదా, సో ఆ ఫౌండేషన్ నుంచి కిడ్స్ని వీళ్ళ వెహికల్లో తీసుకొచ్చి ఇక్కడ ఒక మంచి సెటప్ చేసి ఫుడ్ అయితే డొనేషన్ స్టార్ట్ చేశారనమాట. చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు సార్. ప్రతిసారి ఎంతైనా ప్రతి ఒక్కరి బర్త్డేకి హెల్ప్ చేస్తారు, ఇలానే గైడ్ చేస్తుంటారా?
ఆ, ప్రతి ఒక్క బర్త్డేకి చేస్తుంటాం మేడం.
ఓకే. అండ్ ఏమైనా ఫండ్స్ వచ్చినా సరే మన యూట్యూబ్ తరఫున కానీ మన ఛానల్ తరఫున కానీ వస్తే ఏమైనా ఫండ్స్ ఇట్లా ఏమైనా కలెక్ట్ చేసేస్తే మీరు వీళ్ళకి అంతా డొనేట్ చేస్తూ హెల్ప్ చేస్తున్నారా సార్?
లేదు మేడం, ఫండ్స్ మేము వసూలు చేయం మేము. ఎవరు సెలవు మేము ఫండ్స్ తీసుకోం మేము.
ఫండ్స్ ఎప్పుడు తీసుకోరు, అంటే మీ ఓన్ అమౌంట్తోనే మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు కిడ్స్కి. ఎస్,
ఓన్లీ ఓన్లీ హెల్ప్ చేస్తుంటాము. వాళ్ళ బర్త్డేకి వాళ్ళు ఏమన్నా ఇవ్వాలనుకుంటే ఇస్తారు. మేము కొన్ని కలెక్ట్ చేసి కూడా చేస్తుంటాము మేము.
అచ్చా, ఒక మంచి ఉద్దేశంగా చేస్తున్నారు, అలాగే మంచి హెల్ప్నెస్ కూడా ఉంటుంది. సో మీకు కూడా నియర్ బై ఉంటే హెల్ప్ చేయండి, ఇలా హ్యాపీ అవుతారు. సో this beautiful ఏంటంటే ఇదంత మంచి కార్యక్రమం నిర్వహించారు కదా, thank you so much sir, thanks అలా. మన N T L ఫౌండేషన్ కూడా మనకి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, డైలీ లైవ్స్ ఉంటాయి. అండ్ ఆ ఫౌండేషన్కి వీడియోస్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియోస్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటారు. సో ఒకసారి ఛానల్ కూడా చూడండి, విజిట్ చేయండి, మనకి క్లియర్గా ఉంటుంది కాబట్టి ఒకసారి చెక్ చేయండి. Okay, thank you, thank you so much. And like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thanks a lot. వచ్చేసి Yeah మీ సార్ బర్త్డే చిన్న సెలబ్రేషన్ ఏంటంటే బర్త్డే సార్ది ఉంటుంది.
Sir birthday celebration.
సో జూన్ ఫిఫ్టీన్త్ రోజు అయితే సో ప్రతి ఇయర్కి అయితే మంచి బ్యాగ్స్ కానీ, కంపాస్ కానీ, బుక్స్ కానీ ఏదైనా సరే పిల్లలకి హెల్ప్ చేస్తారనమాట. That day అయితే ఒక మ్యాక్సిమం ఒక five hundred, two hundred, three four maximum two to five hundred మెంబర్స్కి అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో బ్యాగ్స్ కానీ ఏదైనా చాలా మంచి హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. అప్పుడు మీరు కూడా సార్ని అప్రోచ్ అవ్వచ్చు. మన ఇన్స్టా ఉంటుంది, యూట్యూబ్ కూడా ఉంటుంది. ట్రై చేయండి, ఒకసారి ఫాలో చేస్తే మీకు అది ఉంది. డైలీ అప్డేట్స్ ఉంటాయి. సార్ చేసే మంచి మంచి కార్యక్రమాలు కూడా మీరు డైలీ చూడవచ్చు అనమాట. ఒకసారి అయితే ఫాలోఅప్ చేస్తే మీకు అది ఉంది. Thank you.
అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాట.